అమ్మ కాఫీ పెట్టు అని వారానికి ఒకసారి నా కొడుకు నన్ను అడిగితే చాలు, అది లిమిట్, రైట్? ఇంట్లో విషయాలు ఏవైనా ఉంటే నన్ను ఫస్ట్ అడిగితే, నన్ను అడిగి డెసిషన్ తీసుకోవాలనుకోవడం కరెక్టే. ప్రతీదీ నన్నే అడగాలి, ప్రతిసారి నేనే ప్రయారిటీగా ఉండాలి, వాళ్ళిద్దరు కలిసి బయటకు వెళ్తే నాకు జెలసీ. మరి పెళ్ళి ఎందుకు చేసినట్టు మనం? పెళ్లి చేసిందే వాళ్ళిద్దరు కలిసి ఉండాలని కదా. Now if you start feeling jealous వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు అని చాలామంది వస్తుంటారు పేరెంట్స్ కౌన్సిలింగ్స్కి దానికిను, లేదా మామూలుగా మాట్లాడినప్పుడు కూడా అత్త ఉంటుంది, maybe her husband has not treated her well, okay? So ఎక్కడో లోపల అది ఉండిపోతుంది. So now when the son is treating his wife well, మేమైతే ఎప్పుడు ఇట్లా చేయలేదమ్మా, మాకైతే ఇట్లా ఉండేది కాదు, మేమైతే అన్ని అత్తగారిని అడగంది ఒక్క పని కూడా చేసేవాళ్ళం కాదు, అట్లాంటి కంపారిటివ్ స్టేట్మెంట్స్ ఇస్తుంటారు.
Yeah! Yeah!
But they should understand generations are changing, times are changing.
Yeah! They are comparative at the same time manipulative.
మనం ఏదైతే కోల్పోయిన మనమైతే ఏదైతే సఫర్ అయ్యామో నెక్స్ట్ జనరేషన్ అది సఫర్ అవ్వకూడదు.
Yeah!
ఎక్కడ దాకా నేను లిమిట్స్ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఎక్కడ స్ట్రాంగ్గా అడమెంట్గా ఉండాలి, ఎక్కడ ఉండకూడదు అన్నది మనం ఆలోచించాలి. అండ్ బేసికలీ because నేను ఎక్కువగా అత్తగారు గురించి ఎందుకన్నానంటే, మన అత్తగారు పెద్దది, mentally more matured.
Yes.
So మనం చాలా మెచ్యూర్డ్గా ఆలోచించాలి ఆ ఏజ్ వచ్చిన తర్వాత. యాజ్ అ మదర్ ఇక్కడ as a mother and a mother in law మనకు ఉండాల్సిన మెచ్యూరిటీ is totally different.
Yeah!
వాళ్ళు ఎంతైనా చిన్నపిల్లలు, మనకన్నా అట్లీస్ట్ ఒక 20-25 సంవత్సరాలు చిన్నపిల్లలు. అంత మెంటల్ మెచ్యూరిటీ వాళ్ళకి లేదు.
అనేది ఉండాలి. కరెక్ట్.
వాళ్ళు గౌరవం ఇవ్వాలి మనకి, కాదని నేను 100% ఇవ్వాలి. కానీ చిన్నపిల్లలు, చిన్నపిల్లలతనం. అదే మన కూతురు చేస్తే మనం ఎక్స్క్యూజ్ చేస్తాం కదా, ఏదో చిన్నపిల్లలే అని. Why can't we do the same thing with the daughter in laws? ఎప్పుడైతే ఇద్దరు పార్టీస్, అంటే ఇది నేను ఎందుకు daughter in law and mother in law అంటున్నానంటే, ఎక్కువగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువు అయ్యేది ఈ ప్లేసెస్లోనే.
<chuckles>
అత్త, ఆడపడుచు, కోడలు.
యాహ్!
మామూలుగా సిస్టర్స్, మదర్స్ ఇక్కడ ఇష్యూస్ ఏం రావు, శత్రుత్వం ఇష్యూస్ రావు. మళ్ళీ బయట ప్రొఫెషనల్గా కూడా అంత పెద్ద ఇష్యూస్ రావు, రైట్?
యాహ్!
ఎప్పుడైతే మనం టూ ఫీమేల్స్ ఇద్దరు గొడవ పడుతున్నారు అనగానే అత్త కోడలు ఆడపడుచు, ఏ అత్త కోడలు ఆడపడుచు కూడా ముగ్గురు లేడీస్ అయినప్పుడు ముగ్గురు అండర్స్టాండ్ చేసుకొని ఒకళ్ళనొకళ్ళని ఒక బార్డర్ లైన్ పెట్టుకొని ఇక్కడ వరకు మాత్రం మనం ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఇక్కడ వరకు తర్వాత మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఇది నా లిమిట్, ఇది నీ లిమిట్ అని క్లియర్ కట్ బౌండరీస్ పెట్టుకుంటే అసలు గొడవలు రావు కదా శత్రుత్వం తర్వాత.
Correct.
దేవుడు కొన్ని సహజ సిద్ధమైన క్యారెక్టర్స్ ఇచ్చాడు. కానీ వాటిని ఎట్లా ట్యూన్ చేసుకోవాలి అన్నది మనం తెలుసుకొని ప్రవర్తించాలి.
కరెక్ట్.
దేవుడు పళ్ళిచ్చాడు, అన్నం తినడానికి ఇచ్చాడు, మనుషుల్ని కొరకడానికి ఇవ్వలేదు. ఇప్పుడు నా పళ్ళతో నేను జాంపండు కొరకాలా లేకపోతే మనిషిని కండు ఊడేలాగా కొరకాలా అన్నది విజ్ఞత నాకు ఉండాలి. నోరిచ్చాడు, మాట్లాడగలుగుతాను. ఏమ్మా అక్షర బాగున్నావా అనొచ్చు, బాగున్నావా అని కూడా అనొచ్చు. ఎట్లా మాట్లాడాలన్నది నా విజ్ఞత, Right?
Yeah!
So నేను అన్న పర్సన్ నాకు డిఫరెంట్ రోల్స్ ఉంటాయి. నేను ఒక మదర్ని, నేను ఒక సిస్టర్ని, నేను ఒక అత్తగారిని, నేను ఒక కూతుర్ని, నేను ఒక వైఫ్ని. ఏ రోల్లో ఏ క్యారెక్టర్లో నేను ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, నేను ఎంత ఎక్స్టెండ్ వరకు మొండిగా ఉండొచ్చు ఈ పర్టికులర్ ప్లేస్లో. As a mother I can be dominating ఎక్కడి వరకు, as a mother in law I can be dominating ఎక్కడి వరకు, as a sister, as a wife నాకు కొన్ని డామినేటింగ్ ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
ఎక్కడి వరకు డామినేట్ చేయాలి, ఎక్కడ చేయకూడదు.
There should be limit.
అంటే పవన్ కళ్యాణ్ ఆ మూవీలో చెప్పినట్టు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా మనకు తెలియాలి.
Yeah! <laughs>
అప్పుడే లైఫ్లో సక్సెస్ అవుతారు, అప్పుడే శత్రువులు ఉండరు. అది ఆడదానికి ఆడదైనా సరే, ఆడదానికి మగవాడైనా సరే.
Yeah! Oh!
When you don't know that you will face troubles in life.
Okay.
కాబట్టి ఈ శత్రుత్వం తగ్గి ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు అన్నది ఎంత నిజమో, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే గ్రేటెస్ట్ సపోర్ట్.
Yes.
మనం కష్టంలో ఉన్నప్పుడు మనల్ని అర్థం చేసుకోగలిగింది ఒక ఆడవాళ్ళు మాత్రమే.
హ్మ్.
ఎందుకంటే we all think on the same lines కదా.
యెస్.
మగాళ్ళకి అర్థం కాదు, ఏంటి చిన్న విషయాలకి గొడవ పడిపోతున్నారు అని అంటారు. మామూలుగా చూస్తాం, డాటర్ ఇంటికి వచ్చింది అనుకో, అమ్మ అమ్మ అత్తగారి ఇంట్లో ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అంటే తండ్రి అంటాడు, ఏంటమ్మా చిన్న చిన్న విషయాలకు అట్లా అవుతున్నావు అంటాడు.
<clears throat>
అమ్మ అంటది, మీకేం తెలుసు చిన్న విషయాలు, మాకు తెలుసు. So females can understand each other well.
Yeah!
మన థాట్ ప్రాసెస్ అంతా ఒకలాగా ఉంటుంది. సో ఎక్కడి వరకు ఆలోచించాలి, ఎక్కడి వరకు ఇన్వాల్వ్ అవ్వాలి, ఎక్కడ మన బిహేవియర్ని ఒక లిమిట్ పెట్టుకోవాలన్నది తెలుసుకుంటే females can help each other grow well.
Yes.
నారీ శక్తి అంటారు. Women power is very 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 strong.
Yeah!
విమెన్కు ఉన్నంత power, mental strength and ability మెన్కి ఉండదు. ఆడవాళ్ళు ఏదైనా చేయాలనుకున్నారంటే ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళకి ఆ ఇన్బిల్ట్ అబిలిటీ ఉంది, మల్టీ టాస్కింగ్ కెపాసిటీ ఉంది. మనం ఎప్పుడు చూసినా కానీ ఆడవాళ్ళు అనగానే అత్త కోడలు కొట్లాడుకుంటారు, వీటి గురించి ఎందుకు మనం డిస్కస్ చేస్తాం? When two women can go hand in hand, they can do miracles.
Yes.
Multi tasking చేయగలరు వాళ్ళు. ఇంటి పని అన్నీ చూసుకుంటూ, అత్తమామల బాధ్యత చూసుకుంటూ, బయట పనులు చేసుకుంటూ ప్రొఫెషన్లో సక్సెస్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. You and me are working females, we all are doing that.
Yes.
ఒక్కసారి మనం పక్కకు జరిగి let us keep our husbands in those place, 2 days ఇల్లు లంక కన్నా ఘోరంగా తయారైపోతుంది.
<chuckles>
They can not manage, వాళ్ళు చేయలేరు.
Correct.
It is not a cup of tea for a man.
Correct.
భగవంతుడు మనకు అటువంటి క్యారెక్టర్స్ ఇచ్చినప్పుడు పాజిటివ్గా దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. ఒక ఫీమేల్గా మనం ఇంకొక ఫీమేల్కి హెల్ప్ చేసుకుని మనం గ్రోత్ మోడ్లో కనుక వెళ్ళినట్టయితే కనుక females can do miracles. And in every women empowerment session of mine, I always tell people, ఎవరో వచ్చి మనకి ఏదో చేస్తారని ఎదురు చూడకండి, ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్గా నిలబడండి.
Yes.
ఆ సపోర్ట్ చాలా కొంచెమైనా పర్లేదు. Maybe we cannot offer huge support. ఆ కొంచెం కొంచెం సపోర్ట్ ఎట్లా అయితే గడ్డి పరకలన్నీ పేనుకుంటే ఏనుగును కట్టే తాడవుతుందో, కొంచెం కొంచెం సపోర్ట్ ఎక్స్టెండ్ చేసుకోండి. That can make miracles అనమాట. So let us not underestimate women power at any point of time.
Yeah!
Women అనగానే మనకెందుకు అది అలవాటు అయిపోయిందంటే, సీరియల్స్లో కూడా విమెన్ క్యారెక్టర్స్ అనగానే మంచి క్యారెక్టర్స్ కన్నా ఎక్కువ విలన్ క్యారెక్టర్స్ ఎక్కువ చూపించేస్తారు.
ఆ! అంతే.
నల్ల చీరలు కట్టుకుని, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని, ఇట్లా అని ఒక ఐబ్రో పైకెత్తేసి. Not every lady is like that. Not all in-laws are like that.
Yes.
Not all daughter in-laws are like that. Not all sister in-laws are like that. ఎవ్వరూ స్టీరియోటైప్ చేయలేం మనం.
హ్మ్.
చెడ్డ కూతుర్లు ఉంటారు, మంచి కోడళ్ళు ఉంటారు, స్ట్రాంగ్ విమెన్ ఉంటారు. బట్ అది ఏ రోల్ అయినా పర్లేదు, every women is strong in her own place.
Yes.
వాళ్ళ లోపల ఉన్న ఇమ్మెన్స్ ఎనర్జీని కన్స్ట్రక్టివ్ థింగ్స్కి వాడుకోవాలి. అప్పుడు we can make this world a better place to live in for everyone.
Yes.
So on this Women's Day, I request everyone around us, అది ఆడవాళ్ళు అయి ఉండొచ్చు, మగవాళ్ళు అయి ఉండొచ్చు, to recognize this positive energy in a woman, nurture it and help her grow, so that as a result చుట్టూ ఉన్న వాళ్ళు కూడా గ్రో అవుతారు.
Yeah!
ఒకసారి ఒక విమెన్ గ్రోత్ మోడ్లోకి వస్తే పిల్లలు, ఫ్యామిలీ, చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా హ్యాపీగా బాగుంటుంది.
Yes.
And when everybody's environment is nice and happy, the whole world turns a happier place to live.
Yeah!
So let us talk about women empowerment. ఈ సంవత్సరం థీమ్ కూడా అదే. It is about inspire inclusion.
Wow!
It says inspire inclusion.
ఎప్పుడుంది event?
This is the theme for Women's Day 2024.
Oh! Okay. Okay.
International Women's Day theme is inspire inclusion.
Wow!
So inspire inclusion అంటే ఏంటి? Everybody together, men and women together, should aspire to make women grow and come out.
Yes.
So this is what I want to tell through Maguva TV అందరికీ. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ లోపల పాజిటివ్ ఎనర్జీని గుర్తించి విమెన్ని ఎంకరేజ్ చేయండి. We can make miracles together.
Yes. ఇది ఎందుకు అడిగానంటే మ్యామ్, మనకు సొసైటీలో టాక్ ఉంది. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే వాళ్ళు సొల్లు ముచ్చట్లు లేదా షాపింగ్ గురించి అది ఇది ఇంట్లో అత్త మామల గొడవలు అని మాట్లాడతారు. కానీ మీటింగ్ పెడితే ఆడవాళ్ళు అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేస్తారంటే, ఎంత సపోర్టివ్ ఉంటారంటే, ఎన్నో బ్యాడ్ సిచ్యువేషన్స్ వల్ల డీలా అయిపోయిన ఆడవాళ్ళు నెక్స్ట్ మూమెంట్, ఆ మీటింగ్ అయిన నెక్స్ట్ మూమెంట్ స్ట్రాంగ్ అయిపోతారు. ఇది అందరికీ అర్థం కాదు.
అర్థం కాదు.
బట్
అదే నేను ఇప్పుడు చెప్పింది. Energy is there.
yes
ఆ ఎనర్జీని ఇటు ఛానలైజ్ చేయాలా? అటు ఛానలైజ్ చేయాలా?
yes
మనకున్న ఎక్స్‌పోజర్ ఏంటి? వాళ్ళకి ఎక్స్‌పోజర్ ఇవ్వండి మీరు.
correct.
ఏమీ పని లేదు, అసలు ఎక్స్‌పోజర్ లేదు. ఊరికే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారనుకోండి. ఏం కూర వండినావు అత్త అంటే, ఏం పప్పు చేసినావు వదినా అని మాట్లాడుకుంటారు. Because they don't know anything else. Channelize their energies. వాళ్ళకి ఎక్స్‌పోజర్ ఇవ్వండి. Let them talk. Let them know. ఈ ఎనర్జీస్‌తో they can make miracles.
Yes
అంతెందుకమ్మా, ఇంట్లో ఉండి వాళ్ళకున్న చిన్నపాటి స్కిల్‌తోని హౌ ఇంట్లోనే ఉండి పచ్చళ్ళు, అప్పడాలు అమ్మి లక్షలు సంపాదిస్తున్న లేడీస్ ఎంతమంది లేరు?
yes
Standing as a backbone to their family, right?
yes.
So women can do miracles when given opportunities. అందుకనే give them opportunities, let them realize their energies and grow. Let us grow together.
Women empowerment పెరగాలి అండ్ ఇట్లాంటి టాక్ తగ్గి లైక్ ఉమెన్ ఒక్క దగ్గర కలిస్తే అసలు ఎంత పాజిటివిటీ స్ప్రెడ్ అవుతుంది అంటే అక్కడ వాళ్ళ ఎంత హార్డ్ హార్డ్ సిచ్యువేషన్స్ నుంచి అయినా ఈజీగా బయటపడిపోతూ ఉంటారు. అందుకే అంటారు ఉమెన్కి ఎక్కువ ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది మెన్కి కంపేర్ చేస్తే అని. అయితే spread positivity. Happy women's day once again.